హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మరమరాలతో గారెలు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. మినపప్పుతో పని లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయే ఈ గారెల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 3 కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. ఈ మరమరాల్ని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు. మేమైతే మరమరాలు అని పిలుస్తాము. ఈ మరమరాల్ని వాటర్ వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. ఇలా మరమరాలన్నీ నానిన తర్వాత వాటర్లో నుంచి మరమరాల్ని పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 కప్ వరకు ఉప్మా రవ్వను తీసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగానే నానబెట్టుకున్న మరమరాలన్నింటినీ వేసేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకు పలుకుగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు మరమరాలతో తయారు చేసుకున్న ఈ పేస్ట్ని కూడా అందులో వేసేసుకొని రెండింటిని బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మన గారెపిండి అయితే ఎలా అయితే ఉంటుందో సో అలా వచ్చేంత వరకు అలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. పిండి 15 నిమిషాలు బాగా నానిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఈ మొత్తాన్ని బాగా పిండిలో కలిసిపోయేంతలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. గారెపిండి అయితే ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని గారెలు అయితే ఎలా చేసుకుంటామో అదే షేప్లో చేసుకొని ఆయిల్లో వేసుకొని రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మరమరాలతో గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఎంతో టేస్టీగా తక్కువ టైంలోనే ఈ మరమరాలతో గారెల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఈ మరమరాలతో గారెలు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ గారెలకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.